సో ఆమె ఎవడో ఏడిపిస్తున్నట్ట బస్ స్టాప్ దగ్గర. సో మేము అయితే వెళ్తాము. అసలు అది ఏమంటుంది చెప్పు?
ఏమంటలే కానీ రోజు వస్తున్నాడు, రోజు వచ్చి నిన్న ఇంటి దగ్గర కూడా వచ్చినాడు.
కళమారుతున్న జీవితం కలతలోకి జారె.
అందుకే మీకు చెప్పిన ఇవాళ.
అంటే నీకు ఇరుకుడు గిరుకుడు ఏమన్నా అన్నాడా?
ఏమనలేదు కానీ రోజు ఇంటికి వస్తున్నాడు.
Kattappa మనం పోదాం ఇప్పుడు.
కాదు, ఈ బస్ స్టాప్ అది మనం పోదాం.
బస్ స్టాప్లో అమ్మను నిలబెడతాము, మనం పోదాము, మనం దూరం ఉందాము, ఆడ కూడా పట్టుకుందామని ఇవాళ చూద్దాం ఏందో కథ అంది. పట్టుకొని ఏం చేద్దాం
సరే నువ్వు ఏం చేయు, మేము వస్తాం, మేము కెమెరా పెట్టుకుని బయట నుంచి ఉంటావు.
బస్ స్టాప్లో కూర్చో,
నువ్వు బస్ స్టాప్లో కూర్చో, వాడు వచ్చేంత వరకు వెయిట్ చేయి. వాడు చూసుకొని నువ్వు ఏమనకు, నాకు ఎవడో వాడు చూపి ఇట్లా చూపి మాకు సైడ్ అయితే మేము వచ్చి పట్టుకుంటాం మరి.
మేము మెల్ల దూరం ఉండి చూస్తాం. మేము వచ్చి పట్టుకుంటాం.
సో మేము వెళ్తాము. ఇట్లా చాలా మంది సతాయిస్తుర్రు, చాలా మంది కూడా.
తలిగించే కానీ ఏమైనా ఉన్నా పట్టుకొచ్చి ఈడ మాట్లాడదాం మనం. అది రోడ్డు ఎందుకు ఎట్లా అట్లా అంటే భయం అనేది పెట్టాల.
అంటే కొట్టడం గిట్టడం అని కాదు, ఒకసారి ఏంది. సో ఏంటంటే బయట ఇదే జరుగుతుంది కదా. సో ఈ వీడియో తీయడం ఎందు గురించి అంటే ఇంకా కొంతమంది కూడా కొంచెం మారుతారు కదా.
ఇంకో కొంతమంది చూసి మా రోడ్ల మీద లేడీస్ని గెలకకుండా ఉంటే చాలా.
అంతే మేమైతే వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత అయితే
మేము ఈయనే ఉన్నాము. నువ్వు 2 గంటలు రికార్డింగ్ నువ్వు ఆడ కూర్చోపో, నువ్వు కూర్చోపో. రికార్డింగ్ చేయలే పెట్టుకో దగ్గర, ఆ ఫోన్ దగ్గర.
ఆనే ఉంది, ఆనే ఉంది, ఆనే ఉంది. తార్నాక వచ్చే బస్ ఎక్కాలి. సరే, అగో వస్తుండు వస్తుండు వస్తుండు.
నువ్వేమనకు వాడు ఏమన్నా నువ్వేమనకు, నువ్వేమనకు వాడిని. నీకేమన్నా అన్నంత వరకు నువ్వేమనకు.
వస్తావా? రా. లేదంటే నేను అటు రావాలా? నేను అటు వస్తా.
నువ్వు ఇక్కడ రా, వాడు వస్తాడేమో చూద్దాం. నువ్వు ఇక్కడ రా. ఏం తెలియాలంటే ఏం తెలియనట్టు
తెలియనట్టు వస్తాను. వస్తున్నాడు వాడు, నా వెనకాలనే వస్తున్నాడు.
రాను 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 రాను, మేము ఏం తెలియనట్లే మాట్లాడు. అప్పుడు ఫోన్ మాట్లాడేసి ఏమన్నా కెమెరా చూడకు, కెమెరా చూడకు. అరే ఫస్ట్ ఏంటి వన్ వాడు
ఎందుకు నీకు? ఏం మాట్లాడతావు?
మేడం
ఆవు భయ్యా, ఆవు జరుగు జరుగు భయ్యా,
అరే
ఏ జరుగు భయ్యా, ఆవు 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 గల్లోళ్ళు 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 భయ్, ఆవు ఆవు మాట్లాడుతున్నా, గల్లను పట్టుతున్నా, ఆవు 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 నువ్వు జరుగు, నువ్వు ఎందుకు కొడతావు భయ్యా?
అరే ఒక్క నిమిషం ఆగు. అరే ఆగు ఆగు, అరే ఆగు ఆగు. సరే మాట్లాడు మాట్లాడు. అరే అరే అది కాదు, అది ఒక్క నిమిషం ఆగురా.
ఆగనా, ఆవు ఆవు
అరే ఆగు ఆగు. ఏం పలకరిస్తున్నావు ఆమె? ఏం పలకరిస్తున్నావు ఆమె?
భయ్యా
ఏం పలకరిస్తున్నావు?
అన్నా కొట్టకు, అర్థమా?
ఏం పలకరిస్తున్నావు? ఏం అరే
ఎందుకు కొడుతున్నావు? అన్నా నువ్వు గల్లోళ్ళు, ఏ గల్లోళ్ళు అన్నా,
బండే బండెక్కి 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 బండెక్కి. అరే జనాలు క్యాచ్ బండెక్కి. అరే కూర్చో కూర్చో.
జరుగు అల్లు.
నువ్వు నా అరే నువ్వు తీసుకోవా, నువ్వు తీసుకో తీసుకో, నువ్వు ఎక్కువ బండి ఎక్కు. అరే గెలుకుతుండన్నా, ఏమైనా గెలుకుతున్నాడు రోజు. అదే వీడియో కూడా తీస్తున్నావు, నీ పోలీస్ స్టేషన్ తీసుకోవద్దా సత్తా. అమ్మాయిలను గెలుకుతున్నాడు రోజు వచ్చి. ఎక్కు. రోజు ఆమె కాలేజీకి రాకొచ్చి భయపడుతుందన్నా. అరే వీళ్ళు ఎక్కడ పోయారు? చక్కపోయారా? అరే దా దా.
నువ్వు ఫస్ట్ వన్ పట్టుకొని వన్ కొడుతున్నావు, వద్దు నువ్వు వస్తున్నా.
నడు నడరా నడు.
దీన్ని కాక మజాకులు చేస్తున్నావా?
ఎవరు నువ్వు చూసినా గెలికింది? చేయలు వేస్తున్నాయి, మత్తులు వేస్తున్నాయి చేయలు.
ఏ కొట్ట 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 చేతులు ఎదురా లోకురా.
అన్నా కొట్టకు, అర్థమై
చెట్టు కట్టడం కట్టబా, చెట్టు కట్టడం ఇంత లేదు.
చెట్టు కట్టదాం ఫస్ట్, చెట్టు కట్టదాము. ఏమంటున్నారా నువ్వు?
గెలుపుతున్నారు గెలుపుతారు.
ఆడపిల్లని చెప్తావురా భయ్?
అన్నా, ఆగుర్రి, కొట్టకు, ఆగు.
ఆగురేంద్ర నడు నడు
అరే గెలకలే అన్నా, గెలకలే నేను, ఆవు కొట్టకు, ఆవు.
వెనకాలే. అరే మాకు 2 రోజుల నుంచి చెప్తుందిరా మేము. Right side right last
Last one, last one.
అరే అన్నా ఏం కాదు మీతోటి, నా కాదు, అర్థమవుతుందా?
లోపల తీసుకో.
వస్తున్నా, ఆవు.
రాను ఇక్కడ రాను. ఏందిరా ఆడ పిల్లకి గెలిపితే ఎందుకు?
అరే అన్నా నీకు ఇద్దరు
అరే ఏమి ఇచ్చత్రా తిరుగుకుంటా ఎందుకు
ఇస్తున్నా, పెట్టుకో.
ఆగరా ఆగరా
గెలుపుతున్నావు?
ఏమైందా?
రే ఆగరా.
ఎందుకు గెలుపుతున్నావు?
ఏమైందా? ఇద్దరు ఇస్తున్నా, పెట్టుకో
ఏ ఆగరా, ఏ ఆగరా,
ఇజ్జత్ ఏంద్రా?
పెట్టుకో, ఇద్దరు ఇస్తున్నా.
ఆగరా. కాటం కాటం కాటం
ఏయ్
ఎందుకు గెలుపుతున్నావు?
కాటం కాటం కాటం. ఎందుకు గెలుపుతున్నావు? ఏమన్నా ఒక మాట చెప్పు.
అన్నా నేను గెలకలే అన్నా.
ఎందుకు గెలుపుతున్నావు?
మీరు చూసి ప్రూఫ్ ఉందా?
నీకు గెలికిండా గెలకలేడాడు?
ప్రూఫ్ ఉందా? గల్లలు
అడుగు, ఆమెను అడుగు, ఆమెను అడుగు.
అరే ఉపేంద్ర, సీసీ కెమెరాలు, సీసీ కెమెరాలు ఉన్నాయా?
ఆగా.
ఏమ్రా మాటలు ఆవాదిస్తున్నావు, గెలుపుతున్నావు లేరు నేను.
ఆవు ఆవు మాట్లాడుతున్నా.
మాట్లాడు.
ఆ Kattappa, ఏ Kattappa,
ఏంది 3 రోజుల నుంచి
అరే అరే మీ
ఏ ఆ Kattappa కొట్టకాల్తే రాగు పిచ్చోనా.
నువ్వు ఆవు ఆగు.
ఆగు, 3 రోజుల నుంచి ఇక ఈమె ఎంకరేజ్ చేస్తుంది చూడు మొత్తం.
ఏమైంది?
ఏ
చేయలేస్తుంది బాగా.
అరే అరే
మళ్ళా
ఏ నేను గెలుతున్నా లేదా 3 రోజుల నుంచి?
వస్తుండగా రోజు వస్తున్నాడు 3 డేస్
మరి మాట్లాడు, ఎందుకు
మాట్లాడు,
నుంచి.
చేయలేపుతున్నావు? నువ్వు చేయందుకు నువ్వు చేయందుకు లేపుతున్నావు?
సరే మాట్లాడు. అరే బట్టలు ఇస్తారు ఇక్కడ నీవి చూస్తావా?
చూసుకో.
ఎవరిని పిలుస్తావురా?
ఓ చేస్తావు.
ఆవు
ఎవరిని పిలుస్తావురా నువ్వు?
అరే ఆగు. అరే
ఏ ఆవు.
అరే
చేసిన తప్పు కాకుండా ఇంకా వాళ్ళు
ఏమైంది?
ఏమైతాడే మాట్లాడు.
మాట్లాడరా
నీ అమ్మడు ఎప్పుడు వచ్చినా ఒక మాట.
3 రోజుల నుంచి వస్తలేవా?
నేనా? నువ్వు వన్ పట్టుకో,
మరి
చెయ్యి.
నువ్వు అనుకుంటున్నావు, అర్థమై.
ఏ రాగు, చక్కగా
ఆవు
మరి ఇవాళ ఎందుకు వచ్చినావురా?
మాట్లాడరా.
కాదు, ఎవరిని పట్టుకున్నా పిల్ల కోసం అసలు నా వెనకాల వచ్చినావు.
నేను ఇలా మా పిల్ల కోసం వచ్చిన. నువ్వు మా పిల్ల ఇదే డ్రెస్ వేసుకుంది, అర్థమవుతుందా?
అరే డ్రెస్సులు అన్నప్పుడు ఉంది ఉంటారా? ముఖం గుర్తు పట్టవారా నువ్వు?
అరే అన్న
సరే మరి నన్ను ఎందుకు
ముఖం గుర్తు
ఆమె
ఆపి మాట్లాడు?
పట్టవారా?
ఆగా అన్న,
మాట్లాడుతుందంట.
ముఖం గుర్తు పట్టారా
ఆవు
అన్న ఆగన్న, ఆగన్న.
నువ్వు?
ఆవు నువ్వు మధ్య ఏమైతే మాట్లాడుతున్నావు మధ్యలో ఎందుకు
సరే
మాట్లాడు,
2 నిమిషాలు ఆగు.
వస్తున్నావు?
మాట్లాడరా.
సరే ఆగురా, ఆగురా అన్న.
నువ్వు ఎందుకు వస్తున్నావు?
అరే ఎందుకు వస్తావు అనుకో.
ఏ అన్న ఆగు, ఆగు, ఆగు,
అరే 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 మాట్లాడదాం ఆగు.
ఆవు ఆగు
తెరపై ప్రకాశం, ఒక ప్రవాహం, ఒక ప్రమాదం.
ఆగు, చేయలేపకు.
అరే చెప్పు.
ఫోన్, నా ఫోన్ ఎందుకు?
ఏం చేస్తావురా?
అరే ఏం చేస్తావు?
కాదు.
అన్నలకు పిలుసా? నేను గెలకకుండా మీరు
పిలు పిలు పిలు
ఏ
గెలికిన అంటారు కదా.
పిలు.
ఎవరిని పిలుస్తావురా? పిలుచుకోపో.
పిలుస్తావు, పిలుచుకోపో.
అరే అరే చెయ్యి పట్టుకో.
ఫోన్
అరే
నేను ఇప్పుడు నేను ఒక్కని దొరికినా కొట్టిల్లు కదా మీరు.
కొడతాం రా.
నేను గెలకకుండా ఎట్లా కొడతారు భయ్ మీరు?
నువ్వు మాట్లాడినావు
అబ్బాయి మాకు చెప్తాం రా 3 రోజుల
సరేరా పిల్ల
కదరా ఇప్పుడే.
నుంచి.
నేను గెలకలే, నేను
సరే మాట్లాడు,
అరే ప్రూఫ్ ఉందిరా,
అన్న
గెలకలే కదా.
వీడియోలో ప్రూఫ్ ఉంది, వీడియోలో ప్రూఫ్ ఉంది, నీకు చూపిస్తున్నాను.
అన్న అన్న ఆగు ఆగు ఆగు. కాదురా, నీ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పిను, నా సేమ్ డ్రెస్ వేసుకున్నాను. మరి నన్ను ఎందుకు ఆపి నన్ను ఏం మాట్లాడాలి? నాతోనేం మాట్లాడు?
నచ్చినా కాబట్టి నేను ఎంబడి వచ్చిన అంతే.
మరి గర్ల్ ఫ్రెండ్ ఉందన్నావు
అరే నచ్చు
అన్నా
కదరా.
ఏంద్రా నీకు?
నేను
నచ్చుడు ఏంద్రా, నచ్చుడు గిచ్చుడు ఏంద్రా నీకు?
నేను ఒక్కని దొరికినా కొట్టులా మీరు?
ఏం చేస్తారా?
నా బస్సుకి రావా నువ్వు?
ఏ బస్సురా నీ?
నా రావా? ఎందుకు నొక్కుతున్నావు మధ్యలో?
పిలువురా, ఎవరు పిలుస్తావు?
ఆవు ఆవు
అప్పుడు దాకా సారీ చెప్పి పో.
నేను ఎందుకు చెప్తా? నేను గెలకలే, నేను చెప్పను.
అరే ఇగో
ఏ సారీ చెప్పురా, సారీ చెప్పు.
ఆవు నువ్వు చేయలేస్తుంది. అప్పటి నుంచి
ఇంకా చేస్తున్నావు
సారీ చెప్తావా లేదా?
చూస్తున్నా నీ చేయలేస్తుంది.
ఏంద్రా?
ఏ సారీ చెప్పు,
కొడతారా? కొడతా.
కొడతావా?
సారీ చెప్పు.
బస్సులో రావా? మళ్ళీ దొరకవా?
ఏ బస్సురా? దొరకరా?
నీ ముఖాలు గుర్తుంటాయి, మీ ముగ్గురు ముఖాలు.
ఇగో అరే
ఏం చేస్తావు?
అరే ఏం చేస్తావు?
తమ్ముడు నాకు చెప్తున్నా.
అరే ఏం చేస్తావు?
అరే కొట్ట కొట్ట కొట్ట
చేయలేపకు.
ఏం చేస్తావు?
కొట్ట.
ఏం చేస్తావు?
మంచిగా చెప్తున్నా తమ్ముడు, నీకు నేను మంచిగా చెప్తున్నా. నేను ఆమెకు అప్పుడు దాకా సారీ చెప్పేసి వెళ్ళిపో.
నేను ఎందుకు చెప్తానా?
సారీ చెప్పురా. రే
నేను గెలకలే, నేను చెప్తా.
అరే మేము చూసినాం రా.
చూస్తే అయిపోతుందా?
అరే అరే
ఏ వీడియో
సీసీటీవీ ఫోటో,
మంచిగా చెప్తే వింటలేడు.
ప్రూఫ్ ఉంది ఆడ, అర్థమవుతుందా?
సీసీటీవీ ఫోటో చూపి.
Kattappa ఇట్లయితే కాదు, కట్టేసి కొడదాం.
తాడు తీసుకోరా, బట్ట తీసుకో, బండ్ల తాడు.
ఎడికక్కడ తాడు తీసుకొని చెట్టు కట్టు.
ఆవు నా ఫోన్ నా మన్నలో ఫోన్ చేసుకుంటా నేను.
ఆగన్న.
అరే నువ్వు సారీ చెప్పిస్తాడు, మజాకులు చేయక చెప్తున్నా.
నేను చెప్పాను అన్న, మీరు ఎందుకు కొట్టిలు?
అరే నువ్వు అరే ఎందుకు కొట్టురా ఆమెను గెలుపుతున్నావా?
అరే ఆడపిల్ల, అరే ఒక్క నిమిషం, మేము ఎందుకు కొట్టినాం తెలుసా?
సారీ చెప్తావా లేదా? ఆవు చిన్న సారీ చెప్తావా లేదా? రా
నువ్వేం పగ కాదు మాకు. ఆడపిల్లని గెలికిన బట్టే కొట్టినాం.
ఆమె కాలేజ్ కోతలే రో ఫోన్ చేసి బాధపడి ఏడుస్తుంది.
ఆడపిల్లని గెలికిన బట్టే కొట్టినాం.
ఆమె కాలేజ్ కోతలే రో ఫోన్ చేసి బాధపడి ఏడుస్తుంది.
మారుతున్న జీవితం కలతలోకి జారెనా.
నేను మా
3 రోజులు కాలేజ్
3 రోజుల నుంచి ఎమ్మడి పడుతున్నావు అంట.
ఇంట్లో మీద మా అక్క నా కాలేజ్ పోకుంటే నీకు చెప్పుకో, నాకెందుకు చెప్తున్నాను?
అరే నువ్వు గెలుపుతున్నావు కదరా.
అరే సారీ చెప్తున్నా, సారీ.
అరే
రేపటి దినం నాకు దొరుకుతారు కదా, రేపు నేను చూపిస్తాను.
అరే నర్రా.
ఏం కాదు, పోరా పోరా, పోరా
నా ఏందో నేను చూపిస్తా,
పోరా పోరా బాబు పో.
పో
నా ఏందో నేను చూపిస్తా. ఫోన్ ఇమ్మను, ఫోన్ ఇమ్మను, ఫోన్ తీసుకుండు.
అరే ఫోన్ ఇచ్చే, ఫోన్ ఇచ్చే.
పోయ్యరా అయ్యా, ఫోన్ ఇయ్యం పో.
ఏ
ఎవరు చేసుకుంటాడు వేసుకోపో, ఫోన్ చేసుకోపో.
ఫోన్ తీసుకో.
పో పో.